ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఇంతటి అద్భుతమైన జన్మనిచ్చిన తల్లిదండ్రులకు హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ, అలాగే ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని ధ్యానాన్ని పంచిన గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ ఈరోజు నాలుగు చక్షువుల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకటవది, చర్మచక్షువులతో బయట కనిపించే దాన్నే చూస్తారు. అలాగే రెండవది, మనోచక్షువుతో మనస్సుతో దర్శిస్తారు. మూడవది, దివ్య చక్షువుతో ఇతర లోకాలలో సుదూరంగా జరుగుతున్నవి చూస్తారు. నాలుగవది, జ్ఞానచక్షువు మాత్రమే మనిషికి ముక్తి మార్గం. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వం గురార్పణమస్తు.